అంధుల మహిళా T-20 ప్రపంచ కప్ సాధించడంలో కీలక పాత్ర పోషించిన కరుణ కుమారికి అవసరమైన సహాయ సహకారాలు అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించినట్లు అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. ఇటీవల కరుణకుమారి టీంతో కలిసి ప్రధానమంత్రి, రాష్ట్రపతిని కలిశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం తరపున పదిహేను లక్షలు, మరో పదకొండు లక్షలు ఇంటి నిర్మాణం కోసం ప్రకటించారు. తక్షణమే పాడేరు పరిసరాల్లో ఇంటి నిర్మాణానికి అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కరుణకుమారి కుటుంబ సభ్యులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
వైజాగ్లో ఉంటున్న అక్కడ బ్లైండ్ స్కూల్ అక్కడ జాయిన్ చేసేసి ఇప్పుడు టెన్త్ చదువుతుంది. అక్కడ ఈమెకు ఉంటున్న స్కిల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. క్రికెట్లో స్పెషలైజేషన్ చేసేసి నేషనల్ టీంలో భాగస్వామ్యం చేయడానికి ఉన్న అవకాశం వచ్చింది. దాని తర్వాత ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడి వరల్డ్ కప్ గెలిచి వచ్చేసి అందరూ కూడా మన ప్రధాని మోడీ గారిని కలవడం జరిగింది. ఫ్యామిలీకి కావాల్సిన సహకారం చేయడానికి కోసం కూడా ఆల్రెడీ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన ఇల్లు స్థలము ఇక్కడ పాడేరులో అడుకోవడం అడుకోవడం జరిగింది. దాని గురించిన ఇన్స్ట్రక్షన్ కూడా తహసీల్దార్కి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఇల్లు కూడా జన్మన్ కింద వాళ్ళకి అలాట్ చేసేసి త్వరగా ఒక ఇల్లు స్థలము ఇల్లు ఖచ్చితంగా ఉండడానికి ఏర్పాటు చేస్తాం.